సార్. మనోళ్ళు రమ్మని. మనోళ్ళు.
వాళ్ళ దగ్గర పెట్టండి సార్.
ఆ పక్క సైడ్.
ఏమనుకోండి.
సార్, మీరు సైడ్ రండి సార్.
మీరు అమరావతి పాడు వినారంటే పైసలు ఇంకా మొత్తం మీకే.
సార్, కొంచెం సైడ్ రండి సార్.
పక్కన పక్కన మీరు వచ్చేయండి.
ఇంత ఫ్రేమ్ తీసావా? ఎవరే చెప్పింది నీకు?
లేదు సార్, ఒక నిమిషం సార్.
Okay sir.
ఉండు చెప్పా.
గాలి ఆడకుండా బొక్కలు కూడా పెట్టలేదు సార్ కవర్లకు.
ఇప్పుడు ఏందో తీసుకుంటా బాగా వస్తుంది. ఆసుపత్రి పోతా.
అప్పుడు అందరూ లేతుండు, అందరూ లేతుండు, లేతుండు, మేము వచ్చి పట్టుకుంటా ఉండు.
ఏం చూస్తున్నావాడా? సినిమా ఆడుతుందా?
ఈడిగపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో నిన్న మధ్యాహ్నం 2 గంటల సమయంలో పోవడం జరిగింది. అక్కడ ఈ ఎర్రచందనం అక్రమ రవాణా చేసే ఒక ముఠాని, దానికి గాండ్ల లతీఫ్ అనే వ్యక్తిని, తర్వాత ఇతర 11 మందిని, టోటల్ 12 మందిని ఎస్ఐ గారి ఆధ్వర్యంలో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళలో ఈ లతీఫ్ అనే వ్యక్తి భగత్ సింగ్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వాస్తవ్యుడు. మిగతా 11 మంది తమిళనాడు జిల్లా, తమిళనాడు స్టేట్, వేలూరు జిల్లా, తర్వాత తిరువన్నమలై జిల్లాలకు చెందిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళు అక్రమ రవాణా చేస్తున్న 20 ఎర్రచందనం దుంగలు, వాటి యొక్క బరువు సుమారుగా 601 కేజీలు ఉన్నాయి. దాని విలువ మార్కెట్లో 8,42,000 ఉంటుంది సుమారుగా. తర్వాత వాళ్ళ యొక్క దగ్గర నుండి అక్రమ రవాణాకు ఉపయోగిస్తున్న ఇన్నోవా కార్ని, అది ఒక విలువ 9 లక్షలు. మొత్తం 17,42,000 విలువ చేసే ఈ రోజు ఎర్రచందనం దుంగల్ని మరియు కార్ని సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని 12 మందిని అరెస్ట్ చేసి వాళ్ళని ఈరోజు హానరబుల్ కోర్టుకి రిమాండ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ విశేష ప్రతిభ కనపరిచి ఈ రైడ్లో పాల్గొన్న వరప్రసాద్ గారిని CA Rayachoti rural circle, Mohan Naik Veeraballi SI గారు, భక్తవచలం సంబేపల్లి ఎస్ఐ గారు, శ్రీనివాసులు సుండుపల్లి ఎస్ఐ గారు మరియు మురళీధర్ రెడ్డి గారు ఆర్ఎస్ఐ తిరుపతి, ఈయన రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్, తర్వాత రజనీ గారు forest section officer Sanpaya section, వీళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. వీళ్ళని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపుతున్నాం.